Hi all, welcome back to my channel. మన తెలుగు ముచ్చట్లకి స్వాగతం సుస్వాగతం అండి. అండ్ ముందుగా అందరికీ happy friendship day to all my subscribers and for watchers. ఈరోజు వీడియోలోని friendship డే బ్యాండ్ ఎలా తయారు చేయాలనేది మీకు చాలా ఈజీగా ఇంట్లోనే పిల్లలకి అండ్ మీరు కూడా ట్రై చేసేయవచ్చు. ఎలా అంటే దానికి కావాల్సిన ఏ ఐటమ్స్ ఏంటంటే ఒక చార్ట్ టెన్ ఇంచెస్ది అండ్ అలాగే ఒక టేప్ లాంటిది, స్ట్రాంగెస్ట్ టేప్ లాంటిది, ఫెవికాల్, సీజర్ అండ్ రిబ్బన్. దీ ఇవి ఉంటే చాలండి, చాలా ఈజీగా అయితే మనం friendshipband తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఒక చార్ట్ ఓ కట్ చేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఓవెల్, స్టార్, ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోనే డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాని మీద ఇప్పుడు మనకి ఏదైతే స్ట్రాంగ్గా టేప్ అయితే ఉన్నదో దానికైతే మనం టూ సైడ్స్ కూడా గమ్ పెట్టి ఆ ఫెవికాల్తోని అంటించేసుకోవాలి. అండ్ అటాచ్ చేసేసిన తర్వాత నేను ఇలా చేస్తూ ఉంటే మా పక్కన ఉన్న నా పిల్లలు చూస్తూ నేను అలాగే మా చిన్న పాప అయితే ఫుల్ గోల్ చేస్తుంది. నేను మంచం మీద చేస్తుంటే అదేమో కింద నుండి చూసారా పిలుస్తూ ఎలాగో ఎక్కేద్దామని చూస్తుంది, ట్రై చేస్తుంది. దేవాన్ష్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాళ్ళు కూడా చూసి ఎలాగ ట్రై చేద్దామనేసి అని అందరూ అయితే నేను తయారు చేస్తున్న friendshipbandని చాలా ఎక్సైట్గా అయితే చూస్తున్నారు. సో అలాగే మీరు కూడా ఎక్సైట్గా చూస్తు చూస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేసి సబ్స్క్రైబ్ కూడా చేసి అండ్ ప్లీజ్ లైక్ అయితే అండ్ షేర్ కూడా చేయండి ఖచ్చితంగా. ఇక్కడ ఇలా టేప్తో అయితే మనం ఫుల్గా అయితే ఒక షేప్లో అయితే తెచ్చేసుకున్నామండి. స్ట్రాంగెస్ట్ చార్ట్కి అయితే మనం రెండు వైపులన ఇలాగా నార్మల్ కలర్ చార్ట్కి అయితే మనం అంటించేసాం కదా. ఇప్పుడే దీని తర్వాత ఏమో ఇప్పుడు మనం రిబ్బన్ తీసుకోవాలి. ఆ రిబ్బన్ తీసుకున్న తర్వాత మన హ్యాండ్ సైజ్ సైజ్ అంతా మనం రిబ్బన్ అయితే తీసుకొని కట్ చేసి మధ్యలో మనం ఏ షేప్ అయితే పెట్టామో ఆ షేప్ని మనం ఇలాగా అంటించేయాలి. అంటించేసిన తర్వాత మనం దాని మీద హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని అయితే డిజైన్ రాసేసి మీకు సేమ్ మీకు ఎలా కావాలంటే అలాగైతే హ్యాపీ బెస్ట్ ఫ్రెండ్ అని, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని నేమ్తో కానీ చేయాలంటే అలా రాసేసుకోవాలి. రాసి మధ్యలో ఫ్లవర్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఇలా అయితే అంటించుకుంటే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇక నేను సైజ్ బార్డర్ డిజైన్ కింద ఏమో వచ్చి ఇక్కడ హార్ట్ షేప్ కానీ మీరు ఫ్లవర్స్ కానీ ఇలా ఏదైనా షేప్ అయితే పెట్టుకోవాలి. నేను ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది పెట్టాను, ఎందుకంటే టైఅప్ చేసేటట్టు పెట్టాను నేను పెట్టాను. సో మీరు ఇలాగే క్రియేటివ్గా అయితే ఇంట్లోనే తయారు చేస్తే చాలా బాగుంటుంది కదా. తయారు చేసి మీ పిల్లలకి friendshipband అన్నట్టు చేయండి. మా అమ్మని చిన్నప్పుడు మేము ఫ్రెండ్షిప్ డే రోజు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అడిగితే మంచి ఇంట్లోనే ఇలాగ తయారు చేసుకోమని అయితే చెప్పేది. సో అలాగా మాకు అలవాటు అయ్యి ఇప్పుడు కూడా friendshipband తయారు చేస్తున్నాం. సో మీరు ఇలాగే friendshipband తయారు చేసి ఉంటే నా ఇన్స్టాగ్రామ్ పోస్ట్కి అయితే ట్యాగ్ చేసి పెట్టండి. మీరు సేమ్ ఇలా క్రియేట్ చేసి ఇక్కడ మా తయారు చేసిన friendshipbandతో వాళ్ళ ఫ్రెండ్కి అయితే అయితే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఇద్దరు. Happy friendship day to all subscribers. Thanks for watching. Please like, share, support my channel.